అంశము కేంద్ర కేబినెట్ ఆమోదించిన రెండవ అంశము బిఏఎస్. బిఏఎస్ అంటే భారతీయ అంతరిక్ష కేంద్రం. భారతీయ అంతరిక్ష కేంద్రము దీన్ని మనం తెలుగులో అంటాం. భారతీయ అంతరిక్ష కేంద్రం ఆ ఏర్పాటుకి ఆమోదం. అంతరిక్ష కేంద్రం ఏర్పాటుకి కేంద్ర ప్రభుత్వము ఆమోదం తెలిపింది. ఇంగ్లీష్లో బిఏఎస్ అన్నాం, భారతీయ అంతరిక్ష స్టేషన్. భారతీయ అంతరిక్ష స్టేషన్. అయితే భారతదేశానికి మొట్టమొదటిసారిగా రకరకాలైనటువంటి విజయవంతమైన ప్రయోగాలు చేసి ఈ స్థాయిలో ప్రపంచ దేశాల్లో మంచి మంచి స్పేస్ ప్రోగ్రామ్స్ చేసిన దేశంగా భారత్ నిలిచింది. అందులో భాగంగా భారత్కు ఒక కోరిక ఉంది. ఆ కోరిక ఏమిటంటే తన సొంత అంతరిక్ష కేంద్రాన్ని ఏర్పాటు చేసుకోవాలని. India aimed to establish its own space station like I S S. ఇప్పటికే మనకి ఇంటర్నేషనల్ స్పేస్ స్టేషన్ అని ఒకటి ఉంది, అంతర్జాతీయ అంతరిక్ష కేంద్రం, ఐఎస్ఎస్ అంటారు. అలాంటిదే భారతదేశం సొంతంగా ఒక కేంద్రాన్ని ఏర్పాటు చేసుకోవాలని నిర్ణయించింది. దానికి సెప్టెంబర్ పద్దెనిమిది రెండు వేల ఇరవై నాలుగున కేంద్ర కేబినెట్ ఆమోదాన్ని తెలపడం జరిగింది. అయితే ఈ అంతరిక్ష కేంద్రం ఏర్పాటుకి తొలి మాడ్యూల్ని రెండు వేల ఇరవై ఎనిమిదిలో భారత అంతరిక్ష పరిశోధనా సంస్థ ఇస్రో పంపించనుంది. చాలా important. For the experiments, for the scientific experiments, ISRO will send the first module of Bharatiya Antariksh Station in two thousand twenty eight. రెండు వేల ఇరవై ఎనిమిదిలో భారతీయ అంతరిక్ష కేంద్రం ఏర్పాటు సాధ్యాసాధ్యాలను శాస్త్రీయ పరిశోధనల్ని చేయడం కోసం తొలి ప్రయోగాన్ని రెండు వేల ఇరవై ఎనిమిదిలో చేయబోతుంది. దీనికి కేంద్ర కేబినెట్ ఆమోదం తెలిపింది. అయితే మనకి దానికంటే ముందే గగన్యాన్ అనేటువంటి ఒక కార్యక్రమాన్ని భారత్ అంతరిక్ష పరిశోధనా సంస్థ చేయబోతుంది. గగన్యాన్ అంటే భారత తొలి మానవ సహిత అంతరిక్ష యాత్ర, India's first human space flight program. అయితే ఈ స్పేస్ ఫ్లైట్ ప్రోగ్రామ్కి సంబంధించి రెండు వేల పద్దెనిమిదిలో కేంద్రం ఆమోదించింది ఈ పథకాన్ని. కోవిడ్ లాక్డౌన్ లేకపోతే రెండు వేల ఇరవై రెండు డిసెంబర్ నాటికే దీన్ని పూర్తి చేయాల్సింది. కానీ అది వాయిదా పడుతూ వాయిదా పడుతూ రెండు వేల ఇరవై ఐదు చివరికి లేదా రెండు వేల ఇరవై ఆరుకి వెళ్ళిపోవడం జరిగింది. అయితే.
ఈ గగన్యాన్ ప్రయోగము తరువాత భారత్ తన సొంత అంతరిక్ష కేంద్రం ఏర్పాటు మీద దృష్టి సారించింది. తొలి ప్రయో మాడ్యూల్ని, అంతరిక్ష కేంద్రానికి సంబంధించిన తొలి మాడ్యూల్ని రెండు వేల ఇరవై ఎనిమిదిలో పంపించబోతుంది. రెండు వేల ముప్పై ఐదు నాటికి, చాలా ఇంపార్టెంట్, అంటే మరొక పదకొండేళ్లలో రెండు వేల ముప్పై ఐదు నాటికి భారతదేశానికి చెందిన అంతరిక్ష కేంద్రము తన పనిని ప్రారంభించాలని లక్ష్యంగా పెట్టుకుంది. India aims to starts its own Bharatiya Antariksha station by twenty thirty five. రెండు వేల ముప్పై ఐదు నాటికి అంతరిక్ష కేంద్రం పని ప్రారంభించాలని లక్ష్యంగా పెట్టుకుంది. అలాగే ఇంకొక లక్ష్యం ఏమిటి అంటే రెండు వేల నలభై నాటికి రెండు వేల నలభై నాటికి చంద్రుని మీదకి భారతీయుణ్ణి దింపడం కోసం లక్ష్యంగా పెట్టుకుంది. India targeted to send human beings, to send Indians on moon. అంటే చంద్రుడిపై కాలు పెట్టడానికి రెండు వేల నలభై లక్ష్యం, రెండు వేల ముప్పై ఐదు నాటికి తన సొంత అంతరిక్ష కేంద్రాన్ని ఏర్పాటు చేసుకోవాలని లక్ష్యంగా పెట్టుకోవడం జరిగింది. అయితే ఇందాక చెప్పాను, గగన్యాన్ అనే మానవ సహిత అంతరిక్ష యాత్రకి మొదట పదివేల కోట్లు అనుకున్నారు. ఇది డిలే అవుతూ డిలే అవుతూ డిలే అవుతూ దీనికి మొత్తంగా ఇరవై వేల నూట తొంభై మూడు కోట్ల రూపాయలు ఖర్చు అవుతుందని అంచనా వేయడం జరిగింది. కాబట్టి తొలి అంతరిక్ష కేంద్రం, భారత అంతరిక్ష కేంద్రాన్ని ఏర్పాటు చేసుకోవడానికి రెండు వేల ఇరవై ఎనిమిదిలో తొలి మాడ్యూల్ని పంపించడానికి కేంద్ర కేబినెట్ ఆమోదం తెలిపింది. చాలా ఇంపార్టెంట్ అనేటువంటి అంశం. అలాగే దీని తర్వాత మరొక కీలకమైన అంశము, భారతదేశము ఇదే అంతరిక్ష కార్యకలాపాలకి సంబంధించి కొత్త తరం ప్రయోగ వాహక నౌక, ప్రయోగ వాహక నౌక అంటే ఒక రాకెట్ని, ఇది మూడో అంశం. కేంద్ర కేబినెట్ ఆమోదించిన అంశాల్లో మూడవ అంశం ఇది. కొత్త ప్రయోగ వాహక నౌకని నిర్మించుకోవాలని కేంద్ర కేబినెట్, కేంద్ర డిఎస్టి అంటారు, department of space and space sorry department of స్పేస్లోని science and technology విభాగము ఇచ్చిన ప్రతిపాదనల మేరకు కొత్త తరం రాకెట్ని నిర్మించుకోవడం కోసం కేంద్ర కేబినెట్ అనుమతులు మంజూరు చేసింది. ఈ కొత్త తరం ప్రయోగ వాహక నౌకని ఎన్జిఎల్వి రాకెట్ అని పిలుస్తారు. ఎన్జిఎల్వి రాకెట్ అంటే సింపుల్గా దీన్ని మనం ఇంగ్లీష్లో next generation నెక్స్ట్ జనరేషన్ లాంచ్ వెహికల్ అని పిలుస్తారు. నెక్స్ట్ జనరేషన్ లాంచ్ వెహికల్, కొత్త తరం ప్రయోగ వాహనం. ఇప్పటికే భారతదేశము S L V, A S L V, P S L V, G S L V, S S L V అనే ఐదు రకాల రాకెట్లని ఇప్పటి వరకు వాడడమో లేదా ప్రస్తుతం వాడడమో జరుగుతుంది. ఇందులో చెప్పిన ఎస్ఎల్వి, ఏఎస్ఎల్వి అనేవి మొదటి తరము, రెండవ తరం రాకెట్లు. ఇవి ఇప్పుడు ఉపయోగించడం లేదు, పక్కన పెట్టేయడం జరిగింది. ప్రస్తుతం ఎక్కువగా వాడుతున్నది పిఎస్ఎల్వి మూడవ తరం రాకెట్, జిఎస్ఎల్వి నాలుగో తరం rocket, S S L V small satellite launch vehicle. అయితే మరింత బరువైన ఉపగ్రహాలని మోసుకెళ్లడం కోసం, అలాగే పునర్వినియోగించుకోవడం కోసం, అంటే రీయూజబుల్ లాంచ్ వెహికల్, ఈ కొత్త తరం ఎన్జిఎల్వి రాకెట్లో ఫస్ట్ స్టేజ్ని లేదా మొదటి దశను పునర్వినియోగించుకోవచ్చు పునర్వినియోగించుకోవచ్చు. చూడండి, the first stage of N G L V rocket will be reusable, అంటే దీన్ని మరలా ఉపయోగించుకోవచ్చు మొదటి దశను మాత్రమే. అంటే బడ్జెట్ సేవ్ అవుతుంది, బరువైన ఉపగ్రహాలని కూడా మోసుకెళ్ళవచ్చు ఈ ఎన్జిఎల్వి రాకెట్ ద్వారా. అయితే ఈ రాకెట్ రావడం వలన భారతదేశము రెండు వేల నలభై నాటికి చంద్రుడిపైకి భారతీయుణ్ణి పంపించాలన్నది లక్ష్యంగా పెట్టుకున్నామని చెప్పాం. దాన్ని కూడా తీసుకెళ్లడం కోసం ఈ ఎన్జిఎల్విని ఉపయోగించడానికి అవకాశం ఉంది. బరువైన ఉపగ్రహాలని మోసుకెళ్ళాలి కాబట్టి, బరువైన వాటిని తీసుకెళ్ళాలి కాబట్టి ఈ ఎన్జిఎల్వి చాలా కీలకం కాబోతుంది భవిష్యత్తులో. అయితే ప్రస్తుతము భారతదేశం ఉపయోగిస్తున్న వాటిల్లో పిఎస్ఎల్వి రాకెట్ ఒకటి కీలకమని చెప్పాం, జిఎస్ఎల్వి రాకెట్ ఒకటి కీలకమని చెప్పాం. G S L V geo synchronous satellite launch vehicle, P S L V polar satellite launch vehicle అని చెప్పాం. అయితే ఈ జిఎస్ఎల్విలో మనకి రెండు వేరియంట్స్ ఉంటాయి. ఆ రెండు వేరియంట్స్లో ఒకటోది G S L V mark two, G S L V mark two అంటారు దాన్ని, ఎంకే టూ అని రాయాలి. రెండవది L V M three. G S L V rocket has two variants. The number one is G S L V Mark two and second one is L V M three. L V M three previously called as a G S L V Mark three. గతంలో ఎల్విఎం త్రీని జిఎస్ఎల్వి మార్క్ త్రీ అని పిలిచేవారు. G S L V Mark three. L V M three అంటే launch vehicle Mark three, launch vehicle Mark three అంటారు ఎల్విఎం త్రీలో భాగంగా. ఈ ఎల్విఎం త్రీ అనేది సుమారుగా ఐదు వేలు నుంచి ఎనిమిది వేల కేజీలు బరువున్న ఉపగ్రహాలని మోసుకెళ్ళగలదు ఎల్విఎం త్రీ. చంద్రయాన్ త్రీ ప్రయోగం తీసుకున్నా, గతంలో చంద్రయాన్ టూ చేసిన ప్రయోగాన్ని తీసుకున్న జిఎస్ఎల్వి మార్క్ త్రీ ద్వారా లేదా ఎల్విఎం త్రీ రాకెట్ ద్వారానే లాంచ్ చేయబడింది. అయితే ఈ ప్రస్తుతం వాడుతున్న ఈ ఎల్విఎం త్రీ రాకెట్ కంటే ఈ ఎన్జిఎల్వి రాకెట్ ఒకటిన్నర రెట్లు అదనపు ఖర్చుతో, అంటే ఎల్విఎం త్రీ రాకెట్ కంటే ఎన్జిఎల్విని తయారు చేయడానికి ఎల్విఎం త్రీ తయారవుతున్న దానికంటే ఒకటిన్నర రెట్లు అదనపు బడ్జెట్ ఎక్కువ అవుతుంది. అలాగే దీనికంటే ఎన్జిఎల్వి రాకెట్ మూడు రెట్లు అధిక బరువున్న ఉపగ్రహాల్ని కానీ పేలోడ్స్ని కానీ మోసుకెళ్ళగలదు. N G L V can carry up to three times payload capacity than L V M three rocket. And also expenditure one and a half times is more than the L V M three for construction of N G L V. N G L V అంత కెపాసిటీతో ఉంటుంది కాబట్టి ఎన్జిఎల్వి భూ సమీప కక్షలోకి ముప్పై టన్నుల బరువున్న పేలోడ్ని మోసుకెళ్లేలా రూపొందిస్తున్నారు. భూ సమీప కక్షలోకి ముప్పై టన్నుల బరువున్న పేలోడ్స్ని మోసుకెళ్లేలా ఎన్జిఎల్విని రూపొందించడం జరుగుతుంది. అలాగే ఈ ఎన్జిఎల్విని తయారు చేయడం కోసము తొంభై ఆరు నెలల కాల పరిమితిని ఇవ్వడం జరిగింది. అంటే eight years, ninety six months or eight years the N G L V will be available to launch rock to launch satellites from India by eight years from this year. అంటే రెండు వేల ముప్పై రెండు నాటికి అందుబాటులోకి వచ్చే అవకాశం ఉంది. తొంభై ఆరు నెలలు, ఎనిమిది సంవత్సరాల కాల పరిమితి. అయితే ఈ ఎన్జిఎల్వి రాకెట్ని మూడు దశల్లో పరీక్షిస్తారు. ఈ ఎన్జిఎల్వి రాకెట్ అభివృద్ధికి ఎనిమిది వేల రెండు వందల నలభై కోట్ల రూపాయలని కేటాయించడం జరిగింది. Eight thousand two hundred forty crores have been allocated. ఎనిమిది వేల రెండు వందల నలభై కోట్లు ఈ ఎన్జిఎల్వి రాకెట్కి కీలకంగా కేటాయించడం చాలా ఇంపార్టెంట్ అయినటువంటి అంశము, గుర్తుపెట్టుకోండి. అలాగే నాలుగవ కేంద్ర క్యాబినెట్ ఆమోదము మరింత కీలకమైనటువంటి అంశం. అది కూడా ఎట్టి పరిస్థితుల్లో దాన్ని గుర్తు.